Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ saggubiyyam kurkure vadiyalu. ఎండతో పని లేకుండా, ఎక్కువ కష్టపడకుండా, ఆడుతూ పాడుతూ చాలా సింపుల్గా ఈ వడియాలని పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం వడియాలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. గ్రామ్ వైజ్గా ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇక్కడ నేను సన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. కావాలంటే మీరు మీడియం సైజులో ఉన్న సగ్గుబియ్యాన్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని నాలుగైదు గంటల పాటు లేదా రాత్రంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే సగ్గుబియ్యం బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కనుంచుకోవాలి. ఈ వడియాల కోసం మీడియం సైజులో ఉన్న మూడు బంగాళదుంపలు తీసుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇవి కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఈ బంగాళదుంపలని కుక్కర్లోకి తీసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించి తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత బంగాళదుంపలకి పైన ఉండే పొట్టుని తీసివేయాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలని తురిమి తీసుకోవాలి. ఇలాగే అన్ని బంగాళదుంపలని తురుముకొని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ పై మందపాటి గిన్నెను పెట్టుకొని ఇందులోకి నాలుగు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను మొత్తంగా ఒక కప్పు సగ్గుబియ్యానికి ఆరు కప్పుల వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకుందాం. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లతో పాటు ఇందులో యాడ్ చేసుకోవాలి. తరువాత ఇలా కలుపుకుంటూ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని ముందే నానబెట్టుకున్నాము కాబట్టి సగ్గుబియ్యం ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. అయితే ఇలా ఉడికించుకునేటప్పుడు సగ్గుబియ్యం సరిగా ఉడకడానికి ముందే ఈ మిశ్రమం కాస్త గట్టిపడినట్టుగా అనిపిస్తే ఒక కప్పు హాట్ వాటర్ని యాడ్ చేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి సగ్గుబియ్యం బాగా ఉడికి ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంప తురుమును తీసుకొని బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఇలా మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే బంగాళదుంప తురుము చక్కగా సగ్గుబియ్యంలో కలిసిపోతుంది. ఇలా బంగాళదుంప తురుముని యాడ్ చేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ వడియాల కోసం పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో ఉండాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను ఒక టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేస్తున్నానండి.
ఒక టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని వేయడం వలన vadiyalu తెల్లగా వస్తాయి. ఇలా ఉడికించుకున్న వడియాల పిండిని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తరువాత చూస్తే ఈ మిశ్రమం ఇలా ఇంకాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు vadiyalu పెట్టడం కోసం పాల ప్యాకెట్ని కానీ లేదా ఆయిల్ ప్యాకెట్ని కానీ తీసుకోవాలి. ఈ పాల కవర్ని ఏదైనా గ్లాస్లోకి తీసుకొని సరిపడా పిండిని ఇలా కవర్లో పెట్టుకోవాలి. ఇలా సరిపడా పిండిని నింపుకున్న తర్వాత కవర్ని రబ్బర్ బ్యాండ్తో కానీ లేదా క్లిప్తో కానీ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు vadiyalu పెట్టుకోవడం కోసం కవర్ చివరన మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద రంధ్రం వచ్చేలా కట్ చేసి తీసుకోవాలి. తరువాత కాటన్ క్లాత్ని నీళ్లతో బాగా తడిపి నీళ్ళేమీ లేకుండా గట్టిగా పిండేసి రెండు పొరలుగా వేసుకోవాలి. అంతేనండి, వీడియోలో చూపించిన విధంగా వడియాలని పెట్టుకోవడమే. అయితే ఈ vadiyalu ఆరిపోయిన తర్వాత మరీ సన్నగా అవుతాయి కాబట్టి vadiyalu పెట్టుకునేటప్పుడే ఇలా కొంచెం మందంగా పెట్టుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని వడియాల్లా పెట్టుకోవాలి. నేనైతే వడియాలని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెడుతున్నానండి. మీకు ఎండ వీలుగా ఉంటే ఎండలో అయినా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే vadiyalu ఇలా చక్కగా ఆరిపోతాయి. ఇప్పుడు వడియాలను తీయడం కోసం క్లాత్ వెనక వైపు ఇలా కొద్దిగా వాటర్ని చల్లుకోవాలి. వెంటనే కాకుండా థర్టీ సెకండ్స్ పాటు ఆగి ఆ తరువాత తీస్తే vadiyalu ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగే అన్ని వడియాలని తీసుకొని పెద్ద ప్లేట్లో కానీ లేదా కాటన్ క్లాత్పై కానీ దూరం దూరంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ వడియాలని మరొక రెండు రోజుల పాటు ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలి. ఈ వడియాలని కనీసం ఒక్కరోజైనా ఎండలో ఆరబెట్టుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయి. రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకున్న తరువాత చూస్తే saggubiyyam vadiyalu ఇలా చక్కగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ వడియాలని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తరువాత ఆయిల్కి సరిపడా వడియాలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్లో వేయగానే vadiyalu ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఆయిల్ సరిగా వేడవకపోతే vadiyalu ఆయిల్ని పీల్చేస్తాయి. కాబట్టి ఆయిల్ని బాగా వేడి చేసుకున్న తర్వాతే వడియాలని ఫ్రై చేసుకోవాలి. ఇలా కావాల్సినన్ని వడియాలని ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam kurkure vadiyalu రెడీ.
ఇలా ఎండతో పని లేకుండా ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా వడియాలని పెట్టుకోవచ్చు. ఈ saggubiyyam vadiyalu చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.